సో సార్, అంటే జనరేషన్ వైజ్గా నేను ప్రతిసారి జనరేషన్ జనరేషన్ అంటున్నా కానీ ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఒకప్పుడు నిజంగానే లేవు. మరి ఎక్కడ ఫాల్ట్ ఉందా అంటే అన్నీ మారాయి, నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. సార్, మోకాళ్ళ నొప్పులు అంటే ఇప్పటికీ అమ్మమ్మలకి నానమ్మలకి మాత్రమే వస్తుంది, ఓల్డ్ ఏజ్ అనేది మెయిన్ అని అంటారు. కానీ ఇప్పుడు రీసెంట్గా చిన్న చిన్న పిల్లలు లైక్ 5th class, 4th class స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా నాకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, కాళ్ళు వస్తున్నాయి, నీ pains వస్తున్నాయి అని చెప్తే డాక్టర్స్ కూడా చాలామంది ఇంత చిన్న ఏజ్లో ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి వరీ అవుతున్నారు. యాజ్ ఎ డాక్టర్గా చెప్పండి, అంటే ఇలాంటి కండిషన్స్ ఎందుకు ఎక్కువ అవుతున్నాయి?
ప్రైమర్లీ వీకర్ బాడీ కాన్స్టిట్యూషన్ అండి. So coming from sometimes family హిస్టరీలో నుంచి రావచ్చు, సమ్టైమ్స్ మనం తీసుకునే డైట్ బట్టి, పిల్లలకి ఏం డైట్ ఇస్తున్నామో దాన్ని బట్టి రావచ్చు. చాలా ప్రాసెస్డ్ ఫుడ్స్ మూలంగా చాలా న్యూట్రిషన్ వెళ్ళదు పిల్లలకి. సో అది తగ్గించి మనం ఇవ్వాల్సింది మళ్ళీ హోల్ ఫుడ్స్ ఇవ్వాలి, like nuts, seeds, brown rice, పెసలు, ఇలాంటివి హోల్ ఫుడ్స్తో చేసిన స్నాక్స్ చేయొచ్చు. అంటే మనం మా చిన్నప్పుడు తిన్నప్పుడు వేరుశనగపప్పు చిక్కీలు, లేకపోతే నువ్వులు ఉండలు, they're all whole foods, process లేదు దాంట్లో.
నువ్వులు ఉండవు.
బెల్లంలో కూడా మినరల్స్ ఉంటాయి జాగరీలో. సో షుగర్తో కాకుండా అలాంటి వాటితో చేసిన స్నాక్స్ని ప్రిఫర్ చేయాలి. సో మన old type of snacks are better than the one that we're having now. దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి, ఎందుకంటే పిల్లలు స్నాక్స్ లేకుండా ఉండలేరు. స్నాక్స్లో కూడా హెల్దీ ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి. మోడర్న్ ఫుడ్స్లోనే మీకు తీసుకోవాలంటే నట్ బార్స్ అని అమ్ముతారు, లేకపోతే ఓట్ బార్స్ అని అమ్ముతారు, అలాంటివి కూడా యూస్ చేసుకోవచ్చు.
అవును
But old the original ones are the best మనకి. అవైతే హోల్ ఫుడ్స్ అన్ని మినరల్స్, న్యూట్రిషన్, ప్రోటీన్ అన్నీ వచ్చేస్తాయి దాంట్లో నుంచి మీకు. సో అది మెయిన్లీ ఫోకస్ చేయాలి. సెకండ్ థింగ్ వచ్చి ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, జ్వరం వచ్చిన వెంటనే పెనడాల్ ఇవ్వటము, లేకపోతే దగ్గు వచ్చిన వెంటనే వెంటనే కాఫ్ సిరప్ అవ్వటము, అలాగా ఫ్రీక్వెంట్గా వాడేస్తూ ఉంటాం మనం.
అవును.
సో అది ఆ ప్రాబ్లం మొత్తం దాని టైం తీసుకుని తగ్గకముందే మనం సప్రెస్ చేసేస్తూ ఉంటాం. సప్రెస్ చేస్తున్న కొద్దీ the problems will go infiltrate into different areas in the body. And problem ఒకటే కాకుండా the medicine తీసుకునే దాంట్లో ఉన్న కెమికల్ కాంపోజిషన్స్ కూడా will affect the body. So lesser medicines, more healthy life style, ఎర్లీగా పడుకోవడం ఇందాక మనం మాట్లాడుకున్నట్టు, అండ్ హోల్ ఫుడ్స్ దాని మీద ఫోకస్ చేసి అంటే బెటర్. Then చిన్నపిల్లలకైతే చిన్నప్పటి నుంచే యోగా ప్రాక్టీస్ చేపిస్తే lot of this pains will not happen.
Okay sir, మీరు అన్నట్టు నిజంగానే ప్రతిదానికి పారాసెటమాల్ ఒకటి ఉంటుంది, సారిడాన్ ఒకటి ఉంటుంది, ట్యాబ్లెట్స్, కఫ్ సిరప్స్, అండ్ జలుబు వచ్చిందనుకో ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, కఫ్ వస్తే ఒక సిరప్ ఉంటుంది. అంటే ఒక చిన్న మినీ హాస్పిటల్, చిన్న మెడికల్ షాప్ ఉంటుంది అనమాట ఇంట్లో. సో అలాంటివి అన్నీ తగ్గిస్తేనే ఫ్యూచర్లో పిల్లలకు బాగుంటుంది అంటారా?
కంప్లీట్గా స్టాప్ చేయదండి. అంటే మీరు you have to give time for the body to fight itself.
సో ఒక 1 డే 2 డేస్ ఆగండి. లేకపోతే ఫీవర్ 38 డిగ్రీస్ అలాగ ఉంటే you don't have to మన ఇమీడియట్గా పెనడాల్ ఇవ్వకూడదు, because body's mechanism అది to fight the bacteria and the virus. So fever పెరిగితే automatically it will reduce the bacteria and virus in the body. So మరీ ఇంకా ఎక్కువ అయిపోతుంది, తట్టుకోలేకపోతున్నాడు పిల్లోడు అనుకున్నప్పుడు మీరు ఇచ్చేసేయండి పెనడాల్. దానికి కూడా హోమియోపతిలో సొల్యూషన్స్ ఉన్నాయి. If you want use more safer homeopathy medicines కూడా వాడచ్చు మీరు. So these are all the things మనకి ఇప్పుడు వచ్చే పిల్లలకి pains కానీ ఇమ్యూనిటీలో ఇష్యూస్ వస్తున్నా కానీ ఇవన్నీ కన్సిడర్ చేస్తే lot of things we can avoid. For otherwise if it is still happening హోమియోపతిలో సొల్యూషన్స్ ఉన్నాయి.
ఓకే. సో సార్, ఫైనల్గా అంటే మనం ఇప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ని చాలామంది ఏంటి అంటే కొంచెం ఏమైనా సిమ్టమ్ కనిపించిన టాబ్లెట్స్ వేసుకోవడం లేదా యాంటీబయాటిక్స్ మెడికల్ నుంచి తెచ్చుకొని వేసుకోవడం చేస్తూ ఉంటారు. పిల్లలైనే కాదు పెద్దవాళ్ళు కూడా అలానే చేస్తున్నారు ఈ మధ్య. లైక్ గూగుల్లో ఈ ప్రాబ్లం అని కొట్టగానే సమ్ మెడిసిన్స్ వచ్చేస్తాయి, అవి వెళ్ళి తెచ్చేసుకుంటున్నారు. ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతినడానికి కంటిన్యూస్గా బాడీకి టాబ్లెట్స్ ఇవ్వడం మెయిన్ రీజన్ అంటారా sir?
Not the only reason అండి, that may not be the only main reason. Mainly life style is the main reason immunity తగ్గటానికి. Diet habits and life style, ఈ రెండు మార్చుకుంటే most of the things will be more stable immunity wise. Medicines is individual choice. మరి ఇక్కడైతే ఫ్రీగా దొరికేస్తాయి మనకి. You have to restrict use of allopathy prescription లేకుండా వాడటం అనేది it's not a good idea. అంటే అలోపతి మెడిసిన్స్ అయినా హోమియోపతి మెడిసిన్స్ అయినా మీకు అవసరం ఉన్నప్పుడు మళ్ళీ పనిచేయవు, because body will get resistance to those medicines. నిజంగా అవసరం ఉన్నప్పుడు పనిచేయవు, చిన్న చిన్న వాటికి ఎక్కువగా మెడిసిన్స్ వాడితే మీరు.
సో సార్, మీరు ఆస్ట్రేలియాలో ప్రాక్టీస్ చేస్తున్నారు ప్రజెంట్, అండ్ మా క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో లైక్ వ్యూవర్స్ చూసేవాళ్ళు మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే ఎలా కన్సల్ట్ అవ్వచ్చు సార్?
ఓకే, ప్రస్తుతానికైతే నేను ఓన్లీ ఆన్లైన్ కన్సల్టేషన్సే చేస్తున్నానండి. పేషెంట్ మనకి ఇండియాలో ఉన్న పేషెంట్స్కి ఇక్కడ వచ్చినప్పుడు కొంతమందిని చూస్తున్నాను. But it's mainly telehealth consultations అంటాం దాన్ని. మీరు అయితే డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి బుక్ చేసుకోవచ్చు, aurahealth.online అని. రియల్ టైమ్ బుకింగ్స్, మనకు ఏ స్లాట్స్ అవైలబుల్ ఉన్నాయో ఆ టైంలో మీరు డైరెక్ట్గా బుక్ అయిపోతుంది మీకు time, and you will get a Google meeting link. So ఆ టైంలో మీరు కరెక్ట్గా మీరు లింక్లో జాయిన్ అయితే వీడియో కన్సల్టేషన్కి జాయిన్ అయిపోవచ్చు.
Okay.
And you'll get a reminders also. అంటే మీకు every booking that you do 1 or 2 days before you get reminders couple of times, so you won't forget the appointment. ఆ టైంకి మీరు ఆఫీస్లో నుంచి కానీ ఇంట్లో నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా అపాయింట్మెంట్లో మీరు జాయిన్ అయిపోవచ్చు. అండ్ ఆఫ్టర్ the consultation మీకు medicines either if you're close in Hyderabad, హైదరాబాద్లో అయితే పికప్ చేసుకోవచ్చు జూబ్లీ హిల్స్లో, లేకపోతే we'll courier the medicines anywhere in India.
Okay. Overall courier service ఇండియాలో ఓవరాల్గా ఉందా సార్?
అవునండి.
Anywhere in India, wherever the courier service is available, we'll deliver them.
So in case మీరు సార్తోని కన్సల్ట్ అవ్వాలి అనుకున్నా, లేదా మీటింగ్ కావాలి, లేదా మేము సార్తో మాట్లాడాలి అనుకుంటున్నాము అని చెప్తే కింద నంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు కాల్ చేస్తే మీకు అనేది అపాయింట్మెంట్ అయితే బుక్ అయిపోతుంది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.